ప్రకాశం జిల్లా దొనకొండ ఆర్సీఎం చర్చి నందు గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవులు ఎంతో పరమ పవిత్ర రోజుగా భావించి చర్చిలకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేసి తాము చేసిన పాపాల నుంచి రక్షించమని వేడుకుంటారు. ఈ గుడ్ ఫ్రైడే రోజున దైవ కుమారుడు కరుణామయుడు యేసుక్రీస్తు మానవాళిని పాపాల నుంచి విముక్తి చేయడానికి శిలువ వేయబడ్డాడని, త్యాగానికి ప్రతీక యేసుక్రీస్తు శిలువను మోస్తూ భారం మోస్తూ పాపులను రక్షించుటకై శిలువ మరణం పొందిన విధానాన్ని తెలుపుతూ భక్తులు శిలువను మోస్తారు. స్థానిక దొనకొండలోని ఆర్సీఎం చర్చ్ ఫాదర్ ఆంతోనీ దాస్ క్రీస్తు మరణాన్ని గురించి భక్తులకు వివరిస్తూ ప్రసంగించారు. స్థానిక దొనకొండలోని అన్ని చర్చిలను గుడ్ ఫ్రైడే అని పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు.
వీడియో కూడా తీయవా?
వీడియో అనేది తీశారు.
అవును.
ఆయన పడట్లా.
రెండవ స్థలము, యేసునాథుడు తన భుజం మీద సిలువను మోయుట.